నమస్తే, welcome to I N B news. Khammam జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో బీసీ రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో ఆమోదించినందుకు పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవారెడ్డి భవన్లో సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు అమలు చేసే ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, ఇటు విషయాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పదేళ్లు అధికారంలో ఉండే కేసీఆర్ బీసీలను అణగదొక్కారని, కేసీఆర్ చేసిన బీసీ బిల్లు బీసీలకు మరణ శాసనమైందని, బీసీ కులగణన చేసి పకడ్బందీగా బీసీ బిల్లు తెచ్చి బీసీలకు రాజకీయ సుస్థిర స్థానం కల్పిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులు పుచ్చకాయల వీరభద్రం, మేయర్ పునుకొల్లు నీరజ, డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహార్ ముక్తార్, నగర Congress committee working president Nagandla Deepak Chowdary, శాసనమండలి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, నగర కార్పొరేటర్లు పాల్గొన్నారు.
వారి కోరిక ప్రకారం అలాగే చేద్దాం. ఇప్పుడు చట్టసభల్లో అంటే మొన్న మనం ఇంతకు ముందు ఒకసారి తీర్మానం చేసి పంపించినటువంటి దాన్ని దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. అందుకోసమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము పకడ్బందీగా బీసీ కమిషన్ తోని అలాగే ఎడ్యుకేషన్ కమిషన్ కూడా వేసి ఉభయ సభల్లో చక్కటి లెక్కలతో సహా కూడా పొందుపరిచి మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా తీర్మానం చేసి పంపించడం జరుగుతుంది. మరి ఇది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరి ఇది ఒక, ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి బీసీ బిల్లు ఏదైతే బీసీల కోసం చేశారో అదే ఈ రోజు యావత్ బీసీలకి మరణ శాసనంగా తయారైనటువంటి పరిస్థితి. అందుకోసమే మనం ఖచ్చితంగా అట్లా కాకుండా మరి ఏదో మాట వరుసకో లేకపోతే పేపర్లకి పరిమితం కాకుండా ఖచ్చితంగా అమలయ్యి వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటం చేయాలనేది ఇది రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఆకాంక్షల మేరకు వాళ్ళకి బీసీలే ఈ దేశవ్యాప్తంగా అంటే జనగణ కులగణ రెండు జరగాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ప్రాతిపదిక మీదకి, అంటే బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఆ విధంగా, ఓసీలు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఆ విధంగా అందరికీ కూడా సమన్యాయం చేయడం కోసం మరి మనం అందరం కష్టపడి పనిచేయాలని ఆ రోజు ఆయన పాదయాత్రలో తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ ఆచరణలో పెట్టి చూపిస్తున్నందుకు మీ అందరి తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో సహకరించిన అన్ని పార్టీలకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేసి ఒక రెండు క్రాకర్స్ కాల్చి మనం కూడా అందరం మరి ఈ సెలబ్రేషన్స్ లో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.